జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది అరణ్యకాండం 22వ సర్గలో ఉన్నాం. ఖరదూషణులు 14,000 రాక్షసులతో జనస్థానము నుండి పంచవటికి బయలుదేరుట. శూర్పణఖ ఆ విధముగా రాక్షసుల మధ్య అవమానించగా శూరుడైన ఆ ఖరుడు చాలా ఉగ్రుడై అతి పరుషమైన వచనమును పలికెను. శూర్పణఖ, నీకు జరిగిన అవమానము వలన నాకు తీవ్రమైన కోపము కలిగినది. అతి తీవ్రమైన ఉప్పు నీటిని తాగి ఇముడ్చుకొనుట ఎంత కష్టమో ఈ కోపమును తగ్గించుకొనుట అంత కష్టముగా ఉన్నది. అల్పాయుర్దాయవంతుడు మానవుడు అయిన శ్రీరాముని పరాక్రమమును నేను లెక్క చేయను. అతడు తాను చేసిన పాపాలకు ప్రతిఫలముగా ఇప్పుడే హతుడై ప్రాణాలను విడవగలడు. కన్నీళ్లు నిలుపు చేయము, భయపడకము. నేను శ్రీరాముణ్ణి అతని సోదరుణ్ణి కూడా యమలోకమునకు పంపెదను. అల్పాయుర్దాయవంతుడైన ఆ శ్రీరాముడు నేను యుద్ధములో గండ్రగొడ్డల చేత నరికి చంపెదను. అప్పుడు నీవు గోరువెచ్చగానున్న అతని ఎర్రని రక్తమును తాగగలవు. ఖరుని నోటి వెంట వెలువడిన ఆ మాటలు విని శూర్పణఖ చాలా సంతోషించుతూ, మూర్ఖురాలగుటచే నీవు రాక్షసులలో శ్రేష్ఠుడవు అని అతన్ని ప్రశంసించెను. ఆ విధముగా శూర్పణఖ చేత ముందు దూషించబడి మరలా ప్రశంసించబడిన ఆ ఖరుడు దూషణుడనే సేనాపతితో ఇట్లు పలికెను. నా ఇష్టము ప్రకారము ప్రవర్తించేవారు, భయంకరమైన వేగము కలవారు, యుద్ధములో వెనకంజ వేయని వారు అయిన 14,000 మంది రాక్షసులున్నారు కదా. ఆ రాక్షసులు నల్లని మేఘము వంటి వర్ణము కలవారు, లోకులను హింసించుతూ విహరించుచుందురు, గర్వము కలవారు. అట్టి ఆ రాక్షసులు ఒక్కుమ్మడిగా యుద్ధానికి సన్నద్ధులగునట్లు చేయుము. నా కొరకై రథమును, ధనస్సులను, బాణములను, చిత్రములైన ఖడ్గములను, వాడిగా ఉన్న అనేక విధములైన శక్తులను శీఘ్రముగా సిద్ధము చేయుము. నీవు యుద్ధములో నిష్ణాతుడవైన వాడివి. దుష్టబుద్ధి అయిన రాముణ్ణి సంహరించుటకై నేను మహాత్ములైన రాక్షసుల సైన్యమునకు ముందు వెళ్ళవలనని కోరుతున్నాను. ఆ ఖరుడు అట్లు చెప్పుచుండగానే సూర్యునితో సమానమైన మహారథము, విచిత్ర వర్ణములైన అశ్వములో కూర్చి సిద్ధముగా ఉన్నది అని దూషణుడు తెలిపెను.
ఆ ఖరుడు క్రుద్ధుడై మంచి గుర్రములు కట్టినది, మేరు పర్వత శిఖరము వలె ఉన్నది అయిన ఆ రథమును ఎక్కెను. కరిగించి శుద్ధి చేసిన బంగారముచే ఆ రథము అలంకరించబడినది. బంగారు చక్రములతో వైడూర్య మాణిక్యములతో అలంకరించిన నొగతో విశాలముగా ఉండెను. ఆ రథము చుట్టూ బంగారముతో చేసిన మత్స్యములు, పుష్పములు, వృక్షములు, పర్వతములు, చంద్ర సూర్యులు, మంగళకరములైన పక్షులు, నక్షత్రములు కూర్చబడి ఉండెను. ధ్వజములు, ఖడ్గములు అమర్చబడి ఉండెను. చిరుగంటల చేత అలంకరించబడెను. ఖరుడు రథముపై ఎక్కుట చూచి భయంకరమైన పరాక్రమము గల రాక్షసులు అతనికిని మహాబలుడైన దూషణునికి చుట్టూ నిలిచిరి. రథమునెక్కిన ఖరుడు గొప్ప ధనుస్సులను, భయంకరములైన కవచములను, ఆయుధములను, ధ్వజములను ధరించి ఉన్న ఆ రాక్షసులను అందరినీ చూచి బయలుదేరండి అని పలికెను. అంతటా ఆ రాక్షస సైన్యము భయంకరములైన కవచములను, ఆయుధములను, ధ్వజములను ధరించి గొప్ప ధ్వని చేయుచు మహావేగముతో జనస్థానము నుండి బయలుదేరెను. ఖరుని ఆజ్ఞను పాలించు 14,000 మంది భయంకరులైన రాక్షసులు చేతులలో ముద్గరములు, పట్టిసములు, శూలములు, చాలా తీక్ష్ణములైన గండ్రగొడ్డళ్ళు, ఖడ్గములు, చక్రములు, తోమరములు, శక్తులు, భయంకరములైన పరిఘలు, పెద్ద ధనుస్సులు, గదలు, కత్తులు, రోకళ్ళు, చూచుటకు భయంకరములుగా ఉన్న వజ్రాయుధములు ధరించి జనస్థానము నుండి బయలుదేరి. పిమ్మట సారథి ఖరుని అభిప్రాయము తెలుసుకొని కరిగించి శుద్ధి చేసిన బంగారము చేత అలంకరించబడిన చిత్రవర్ణములైన ఆ అశ్వములను తోలెను. శీఘ్రముగా నడుపబడిన శత్రు సంహారకుడైన ఖరుని రథము అప్పుడు దిక్కులను విదిక్కులను కూడా ధ్వనితో నింపెను. పరుషమైన కంఠధ్వని గల ఖరుడు అధికమైన క్రోధముతో శత్రువును చంపుటకై తొందరపడుతూ యముడు వలె రాళ్లు కురియుచున్న గొప్ప బలము గల మేఘము వలె బిగ్గరగా అరచుతూ సారథిని ప్రేరేపించెను. శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండలోని 22వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.